మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఎప్పుడూ చురుకుగా ఉత్సాహంగా ఉండాలి. అందుకు నడక, యోగా, వ్యాయామం బాగా ఉపయోగపడతాయి. దీంతో పాటుగా కొన్ని చిన్న చిన్న అలవాట్లు మన గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటాయి అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఈ అలవాట్లలో ఒకటి మెట్లెక్కడం. అవును, మీరు సరిగ్గానే విన్నారు. మెట్లెక్కడం వల్ల అది మీ కండరాల్ని బలోపేతం చేయటమే కాకుండా గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా గుండెపోటు లాంటి ప్రమాదం నుంచి బయటపడేలా చేస్తుంది. అయితే గుండె దృఢంగా ఉండటానికి, గుండెపోటును నివారించడానికి ఉత్తమ మార్గం ప్రతిరోజు మెట్లెక్కటం. అయితే రోజు ఎన్ని మెట్లెక్కాలి? అధ్యయనం ఏం చెప్పింది? గుండెపోటును నివారించడానికి మార్గం ప్రతిరోజు మెట్లెక్కటం ఉత్తమమని, దీని ద్వారా గుండె సిరలు బలంగా మారటం ప్రారంభమవుతుందని అధ్యయనం పేర్కొంది. తులనే విశ్వవిద్యాలయం అధ్యయనం ప్రకారం ప్రతిరోజు యాభై మెట్లు ఎక్కడం గుండె జబ్బుల ప్రమాదాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. మెట్లెక్కే వారికి ఇతరులతో పోలిస్తే గుండె జబ్బులొచ్చే ప్రమాదం ఇరవై శాతం తక్కువ. జిమ్కి వెళ్లడానికి లేదా ఎక్కువసేపు నడవటానికి మీకు సమయం దొరకకపోయినా భయపడాల్సిన అవసరం లేదని ఈ అధ్యయనం స్పష్టంగా సూచిస్తోంది. మీరు సులభమైన మార్గాల్లో మీ హృదయాన్ని కూడా భద్రంగా చూసుకోవచ్చని పరిశోధనలో తెలిపింది. మెట్లెక్కడం వల్ల శరీరంలో మంచి కొలెస్ట్రాల్గా పిలిచే హైడెన్సిటీ లిపోప్రోటీన్ స్థాయి పెరుగుతుందని అధ్యయనం కనుగొంది. మరోవైపు డర్టీ కొలెస్ట్రాల్ అని పిలిచే తక్కువ సాంద్రత కలిగిన లిపోప్రోటీన్ స్థాయి తగ్గుతుంది. దీనివల్ల గుండెలో ఎలాంటి అడ్డంకులు ఉండవు. గుండెపోటు వచ్చే అవకాశం చాలా వరకు తగ్గుతుంది. ఆఫీస్ లాంటి ప్రదేశాల్లో మీరు లిఫ్ట్కి బదులుగా మెట్లను ఉపయోగించడం అలవాటు చేసుకుంటే మీరు మీ గుండె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోగలుగుతారు. ఇది ఊబకాయాన్ని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఇది మీ కీళ్లను, ఎముకల్ని కూడా బలపరుస్తుంది. అయితే కేవలం మెట్లెక్కితే సరిపోదని నిపుణులు చెప్తున్నారు. గుండె ఆరోగ్యంగా ఉండాలంటే సమతుల ఆహారం, తగినంత నిద్ర, ఒత్తిడి లేకుండా ఉండటం కూడా చాలా ముఖ్యమని చెప్తున్నారు. అలాగే ధూమపానం, మద్యపానం సేవించడం పూర్తిగా మానేయాలని సూచిస్తున్నారు. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వీటిని ప్రయోగించే ముందు వైద్య నిపుణులను సంప్రదించడం మంచిది.